హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వినబోయే కథ
కర్నూలు జిల్లాలోని ఒక అద్భుతమైన రహస్యమైన ప్రదేశం గురించి. ఇది సాధారణ దేవాలయం కాదు. ఇది వేల సంవత్సరాల నాటి చరిత్ర కలిగిన గుహ ఆలయం. పేరు కేతవరం గుహ ఆలయం. కర్నూలు నగరానికి దక్షిణంగా సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. దీని చుట్టూ ఉన్న కొండలు, రాళ్ళు, అడవులు చూసినా మనసు భయంతో పాటు ఆశ్చర్యంతో నిండిపోతుంది. ఎందుకంటే ఇది ఒక రహస్య గుహలో ఉండే దేవాలయం.
ఇక్కడ గుహలోనే ఒక శివలింగం ఉంది. దీన్ని శ్రీ కేతవరేశ్వర స్వామి దేవాలయం అని కూడా అంటారు.
స్థానికులు చెబుతారు ఈ దేవాలయం శివుడికి అంకితమైందని మరియు ఈ గుహలో శివుడు తపస్సు చేశాడని. ఈ గుహలో శిలాజ రూపంలో కనిపించే శివలింగం సహజంగా ఏర్పడింది. ఆ రాయి స్వయంగా లింగాకారంలో ఉందట. దీనివల్ల ఈ ప్రదేశం పవిత్రమైందని నమ్మకముంది.
పురాణ కథల ప్రకారం
మహర్షి కేతు అనే ఒక ఋషి ఇక్కడ తపస్సు చేశాడని చెబుతారు. ఆ ఋషి పేరు మీదే ఈ ప్రదేశం పేరు కేతవరం. తరువాత కాలక్రమంలో కేతవరం గుహగా ప్రసిద్ధి చెందింది. ఈ గుహ ఆలయం సుమారు వంద అడుగుల లోతుగా ఉంటుంది. లోపలికి వెళ్తే చీకటి పెరుగుతుంది, కాని దీపాలతో వెలుగుపడితే గోడల మీద పురాతన చిత్రాలు కనిపిస్తాయి.
కొంతమంది పురావస్తు నిపుణులు చెబుతారు
ఈ చిత్రాలు ప్రాచీన మనుషులు గీయించినవని. అంటే మన పూర్వీకుల జీవన విధానాన్ని తెలియజేసే ఆధారాలు ఇవే. ఈ గుహలో ఒక చిన్న జలధార కూడా ఉంటుంది. అది సంవత్సరం మొత్తం ఒడుపుగా పారుతూ ఉంటుంది. ఈ నీటిని పవిత్ర జలంగా భావించి భక్తులు తలపై చల్లుకుంటారు.
మరి ఇంకో మిస్టరీ విషయం,
ఈ గుహలో ప్రతి శివరాత్రి రోజున ఒక ప్రత్యేక శబ్దం వినిపిస్తుందని అంటారు. ఆ శబ్దం శంఖమోగినట్టుగా లేదా ఓం నాదంలాగా ఉంటుంది. ఇది ఎలా వస్తుందో ఎవరికీ తెలియదు, కాని భక్తులు దాన్ని శివుని శక్తి అని నమ్ముతారు. ఇక్కడి పర్వత ప్రాంతం చుట్టూ అనేక గుహలు ఉన్నాయి. కొన్నింట్లో రాతి యుగం నాటి మానవుల నివాస చిహ్నాలు కూడా కనుగొనబడ్డాయి.
అంటే ఇది కేవలం ఆలయం మాత్రమే కాదు,
ప్రాచీన చరిత్రకు సాక్ష్యమైన స్థలము కూడా. ఈ ప్రదేశం చుట్టూ ఉన్న సైలెన్స్, గాలి శబ్దం, కొండల ప్రతిధ్వని అన్నీ కలిసి ఒక ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టిస్తాయి.
ఇంకా ఆసక్తికర విషయం ఏమిటంటే, ఈ గుహ ఆలయాన్ని చేరుకోవాలంటే ఒక కొండపైకి ఎక్కి రాతి మార్గాల గుండా వెళ్ళాలి.
కాబట్టి భక్తులు దీన్ని దివ్య యాత్రగా భావిస్తారు. ప్రతి సంవత్సరం శివరాత్రి రోజున వేలాది మంది భక్తులు ఇక్కడకు వస్తారు. స్థానిక ప్రభుత్వం కూడా ఈ ప్రాంతాన్ని ఆర్కియాలజికల్ సైట్గా గుర్తించింది. ఎందుకంటే గోడలపై ఉన్న చిత్రాలు సుమారు ఏడువేల సంవత్సరాల నాటివి.
ఇది కేవలం చరిత్ర కాదు, ఇది మన సంస్కృతి,
మన ఆధ్యాత్మిక మూలం. కేతవరం గుహ ఆలయం మనకు చెబుతున్న సందేశం: ప్రకృతిలోనే దేవుడు ఉన్నాడు.